మేము ఇయ్యాలనుకుంటున్నది ఈరోజు భారతదేశంలో ఎక్కడ కూడా ఇంత మంచి సౌకర్యాలు ఇవ్వాలని ఏ ప్రభుత్వం నిర్ణయం తీసుకోలే. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆశీస్సులతోని, కానీ మేము ప్రజలకు ఆ రోజు వాళ్ళ పిల్లలకు వాళ్ళ కుటుంబాలకు ఏమి చేయాలనే ఒక ఉద్దేశంతో ఇలాంటి మంచి కార్యక్రమాన్ని తీసుకున్నాం. అందులో భాగమే మురళి గారిని, ఆకునూరి మురళి, ఆయన జిల్లా కలెక్టర్ ఉండే భూపాలపల్లిలో ఆ రోజు.
We should appreciate and we should thankful to our M L A గారు. అండ్ నెక్స్ట్ థింగ్, ఇందాకలా మీ అకాడమిక్ రిజల్ట్స్ చెప్తున్నారు. కార్పొరేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ స్కూల్స్ కానీ మిమ్మల్ని చూసి ఈర్షపడే అంతలుగా మీ హైట్స్ వెళ్తున్నాయని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఈసారి గౌరవ ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు సహకరిస్తూ ఫస్ట్ దాంట్లో అంటే మీ పౌష్టిక ఆహారమైన మీ ఆరోగ్యానికి మించ మించి ఉండాలి. నైన్ ఇయర్స్ సిక్స్టీన్ ఇయర్స్ అని కొంతమంది చెప్తున్నారు. ఇన్ని ఇయర్స్ తర్వాత ఇంత చక్కటి డైట్ ప్లాన్ తోటి ముందుకు వచ్చినారు కాబట్టి everyone should be thankful to M L A గారు అంటున్నాను. ఇందాకలా డ్రైనేజ్ ప్రాబ్లం చెప్పినారు. మేము మా మున్సిపాలిటీ నుంచి పెట్టినాము. ఎంఆర్ఓ గారు ఒక అవుట్లెట్ చూపిస్తే మేము అది అవుట్లెట్ చూపించుకొని వాళ్ళకి శాంక్షన్ చేస్తామని సభాముఖంగా తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈరోజు మన ఈ రెసిడెన్షియల్ స్కూల్ సందర్శనాన్ని రంగాల్లో చాలా బాగా చేస్తున్నారు. చాలా అవార్డ్స్, చాలా ప్రైజెస్ మీకు వస్తున్నాయి. చాలామంది స్టూడెంట్స్ ఇక్కడ నుంచి జేఈలో, ఐఐటిలో కూడా వాళ్ళు మెయిన్స్ సాధించారు, ఐఐటికి వెళ్ళారు. సో అన్ని రంగాల్లో మీరు ముందుగా ఉన్నారు. మన స్టేట్ గవర్నమెంట్ ఎడ్యుకేషన్ మీద చాలా ప్రాధాన్యత ఇస్తుంది. అన్ని రంగాల్లో మన పిల్లలు బాగా చేస్తే వాళ్ళకి మన అన్ని రకాలుగా మనం సౌకర్యాలు కల్పిస్తే వాళ్ళు బాగా చేస్తారు. అదేవిధంగా దాంతో మన మన స్టేట్ బాగా అవుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి, అందరికీ మంచి అవకాశాలు వస్తాయి. ఆ ఉద్దేశంతో ఎడ్యుకేషన్ మీద ప్రాధాన్యత వేస్తున్నారు. ఆ సందర్భంగానే మన బోర్డింగ్ స్కూల్స్లో, రెసిడెన్షియల్ స్కూల్స్లో ఈ డైట్ ఛార్జీలు చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్నాయి, అది కూడా పెంచారు. దాదాపు ఒక ప్రతి ఒక ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈ అన్ని అన్ని లెవెల్లో స్కూల్ ప్రైమరీ క్లాసెస్ కానీ, టెన్త్ క్లాస్ కానీ, ఇంటర్మీడియట్ కానీ, దానికి ఆల్మోస్ట్ ఇంటర్మీడియట్కి two thousand one hundred per month diet charges పెంచారు. అదేవిధంగా కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచారు. సో స్కూల్స్లో మంచి వంట, భోజనం వంట చేయాలి, మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేయాలి. దానికోసం కూడా ఎస్ఓపి గైడ్ లైన్స్ కూడా ఈరోజు మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారు కూడా విడుదల చేశారు. ఇవన్నీ మీ అందరూ మంచి భవిష్యత్ కోసము, మీ అందరికీ మంచి పౌష్టిక ఆహారం రావాలి, ఒక స్వచ్ఛమైన వాతావరణంలో మీ అందరూ ఉండాలని ఉద్దేశంతో ఇవన్నీ కృషి జరుగుతున్నాయి. మీ అందరు కూడా దీనికి సద్వినియోగం చేయాలి. మీ ప్రిన్సిపల్ గారికి, తర్వాత మన అధ్యాపకులు ఎవరు ఉన్నారు దీనికి మేనేజ్మెంట్ చేస్తున్నారు, ఈ మంచి అవకాశాలు మీరు ఉపయోగించుకో సద్వినియోగం చేసుకోవాలి. పిల్లలు కూడా బాగా చదవాలి, పైకి రావాలి, ఇంకా మంచి మీరు విజయాలు సాధించాలని కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, మీ మళ్ళీ నాకు ఈ అవకాశం వచ్చింది, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి హాస్టల్స్లో తెలంగాణ ప్రజాప్రభుత్వం తెలంగాణ ప్రజల యొక్క పిల్లల భవిష్యత్తును బంగారు బాటలో నడపడానికి మొట్టమొదటిగా పాఠశాలల్లో ఉండేటువంటి హాస్టల్స్ కావచ్చు, ఇంటర్మీడియట్లో ఉండే హాస్టల్స్ కావచ్చు, డిగ్రీలో ఉండే అటువంటి హాస్టల్స్ కావచ్చు, వాళ్ళకు ముందుగా కనీస వసతులు కల్పించాలని, వాళ్ళకు అందేటువంటి ఆహారాన్ని క్వాలిటీగా అందించాలని ఒక కార్యక్రమాన్ని పెట్టుకొని దాదాపుగా నూటికి యాభై శాతం ఈరోజు రేట్లు పెంచి ఐదు వందల కోట్ల రూపాయలు దాదాపు ప్రతి సంవత్సరానికి అడిషనల్గా అయినా పర్వాలేదు ఖర్చు పెట్టైనా పేదింటి పిల్లలనందరినీ కూడా ఆదుకోవాలనేటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. ఇది ఒక ఇబ్రాహీంపట్నమో లేకపోతే ఒక హైదరాబాదో ఒక రంగారెడ్డి జిల్లాలో కాదు. ఇది తెలంగాణ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రతి హాస్టల్లో, ప్రతి కాలేజీలో ఉండేటువంటి హాస్టల్లో, స్కూల్లో ఉండే కాలేజీల్లో, అదేవిధంగా ఎక్కడ హాస్టల్స్ ఉన్న అన్నిటికి కూడా అమ్మాయిలకు ఏదైతే కాస్మెటిక్స్ ఇస్తున్నామో అవిటిని కూడా దాదాపు వంద శాతం పెంచినాం. భోజనంలో నలభై శాతం పెంచినాం. అందుకే అవి దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరానికి ప్రభుత్వానికి అడిషనల్గా భారం పడ్డా మేము ఎక్కడ వెనకకు పోతలేం. ఈ కష్టాలన్నిటిని కూడా అధ్యయనం చేయడానికి పాఠశాలల మీద పిల్లలకు అన్యాయం జరుగుతుందని మురళీ గారు భూపాలపల్లి కలెక్టర్గా ఉన్నప్పుడు ఆయన పిల్లల భవిష్యత్తు బాగలేదని ఆ రోజు నిర్ణయం తీసుకొని రాజీనామా చేసిండు. ఆయననే పిల్లల యొక్క భవిష్యత్తు బాగు చేయడానికి మేము ఎడ్యుకేషన్ సొసైటీకి చైర్మన్గా చేసినాం. మా ఆలోచన వేరు. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎవరు ఎన్ని చెప్పినా ప్రజలకు పాలన అందించడంలో ప్రజలు ఏమి కోరుకుంటున్నారో అది చేయాలనేది మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారి ఆశయం, ఆలోచన అని చెప్పి తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
Good afternoon, everyone. I am Amrin Sultana from Junior Intermediate from Nallakanche. Today, we- as we all know that Chief Minister Revanth Reddy Garu has en- enhanced our diet charges and we are getting all the good food in a good quality. As we all know that health is wealth. For that reason, uh, Revanth Reddy Garu has do- done this, that all the students could get should get good food in large qua- in man, much quantity. They have kept our health, that future cis- citizens health must be i- i- good and they should be a healthy citizen and a good citizen for the future. Like that like that today we are we are having I A S Shashank Goyal sir and uh, M L A Malreddy Rangareddy sir here for the inaugural of the new menu. And we have just just now completed a program of the inaugural. Thank you.
Telangana government ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టినటువంటి కామన్ మెను, రాష్ట్రమంతా ఒకే మెను పాటించాలనే ఉద్దేశంతో కామన్ మెను ఇనాగరేషన్ ఈరోజు జరిగింది. దీంట్లో భాగంగా మన తెలంగాణ గవర్నమెంట్ సీఎం గారి ఆధ్వర్యంలో forty percent mess charges increase చేయడం జరిగింది. అదేవిధంగా two hundred percent cosmetic charges పెంచడం జరిగింది. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా స్థాపించుతున్నారు. వీటి అన్నిటిలో భాగంగా ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే రాబోయే తరం చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉండాలనేటటువంటిది గవర్నమెంట్ ఉద్దేశము. ఆ ఉద్దేశంలో భాగంగా cosmetics charges, diet charges enhance చేయడం జరిగింది. దానికోసము పేరెంట్స్ని అందరికీ ఎడ్యుకేట్ చేయడం కోసం ఈరోజు ఇనాగరల్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. దీనికి ఈ స్కూల్లో ఈ స్కూల్కి ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు మరియు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ శశాంక్ గోయల్ గారు విచ్చేశారు. మా పేరెంట్స్ కమిటీ, పేరెంట్స్ అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ముగించారు.
ఈ విధంగా మా పిల్లలందరికీ సమతుల్య ఆహారము, క్వాలిటీ ఆహారము ఇవ్వడంతో మేమందరము మా తరఫున, మా పిల్లల తరఫున, మా పేరెంట్స్ తరఫున, మా స్టాఫ్ తరఫున సీఎం గారికి thanks చెప్తున్నాం.